అందరికీ నమస్తే అండి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే. తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో T D P plus Janasena plus B J P మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి హామీలిచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చాయి కాబట్టి అవి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో రాష్ట్ర ప్రభుత్వమే అమలు చేయాల్సిన పథకాలు సూపర్ సిక్స్. వాటికి కేంద్రానికి సంబంధం లేదు, వాటికి లోక్సభకి సంబంధం లేదు. కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు ఈరోజు లోక్సభలో ఆ మా సూపర్ సిక్స్ అంశాల గురించి ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల హామీలు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, వాటిని అమలు చేయడం లేదు, వాటిని అమలు చేయట్లేదు, వాటిని అమలు చెయ్యరు, సో దాని ఆ దిశగా చర్యలు తీసుకోవాలని అడిగారు. దానివల్ల యూజ్ ఏంటి? దానివలన యూజ్ ఏంటి? కేంద్రం స్థాయిలో పార్లమెంటులో రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రస్తావించడం వలన యూజ్ ఏంటి? నిలదీయాలి అనుకుంటే ఎలాగా ఎన్డీఏలో ప్రభుత్వంలో టీడీపీ కూడా భాగస్వామి కాబట్టి బడ్జెట్ మీరు సరిగ్గా ఇవ్వలేదు అని నిలదీయొచ్చు. మీరు పదిహేను వేల కోట్లు అప్పు ఇస్తామన్నారు, కానీ అప్పు కాదు గ్రాంట్ కావాలని అడిగారు. మిథున్ రెడ్డి గారు అడిగారు ఆ పాయింట్. కానీ రైల్వే జోన్ గురించి అడగొచ్చు, లేదా మాకు పదిహేను వేల కోట్లు అప్పు కూడా వద్దు, మాకు పూర్తిగా ఒక యాభై వేల కోట్లు మా రాష్ట్రానికి ఇచ్చేయండి అని అడగొచ్చు, లేదా మాకు కావాల్సిన కేంద్ర సంస్థలు అన్నీ కూడా ఇచ్చేయండి అని అడగొచ్చు, లేదా కేంద్రం నుంచి మీరు ఇతర రాష్ట్రాలకు గత పదేళ్ళలో ఎంత కేటాయించారో ఆంధ్రప్రదేశ్కి ఎంత కేటాయించారో చూడండి, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగింది, గత పదేళ్ల బడ్జెట్ మొత్తం చూసుకొని లెక్కలు వేసుకొని ఒక్క ఆంధ్రప్రదేశ్కి తక్కువ కేటాయించారు కాబట్టి గత పదేళ్ల నష్టం మొత్తం మీరే పూర్తి చేయండి అని అడగొచ్చు. మంచి క్వశ్చన్లు ఇవన్నీ, మంచి క్వశ్చన్లు. మనం బడ్జెట్ కేటాయింపుల్లో గత పది సంవత్సరాల్లో ఏ ఏ రాష్ట్రానికి ఎంత కేటాయించారో అనేది నోట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కి ఎంత కేటాయించారో చూసుకుంటే మనది అట్టడుగున ఉంటుంది. సో ఇదంతా మాకు నష్టమే, సో మీరు ఫిల్ చేయండి అని అడగొచ్చు, ఎటేంటి అని అడగొచ్చు. అలా కాకుండా అక్కడ సూపర్ సిక్స్ గురించి అడిగారు అంటే రాజకీయ కోణమే కదా. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, I mean కూటమి ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లేదు, అమలు చేయరు, పథకాల అమలు విషయంలోనే ప్రశ్నించాలనుకుంటోంది, పథకాల అమలు విషయంలోనే వాళ్ళని డిఫెన్స్లోకి నెట్టేయాలనుకుంటోంది, ఆ విషయంలోనే వాళ్ళని పదే పదే ఇరుకుని పెట్టాలనుకుంటోంది. సో అది తప్పులేదు, ఒక విపక్ష పార్టీగా వాళ్ళ ప్లానింగ్ వాళ్ళ వ్యూహం అక్కడికే పరిమితం అవ్వచ్చు. అది ఢిల్లీలో అడగాల్సిన ప్రశ్న కాదు, లేదా లోక్సభలో అడగాల్సిన ప్రశ్న కాదు, కేంద్రానికి సంబంధం లేదు. ప్రధానమంత్రి మోదీ గారో లేదంటే అక్కడ మంత్రులో సమాధానం చెప్పాల్సిన పని లేదు. మన పోలవరం ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వలేదని అడగండి, లేదా విభజన చట్టం హామీల్లో విభజన చట్టంలో కొన్ని సెక్షన్స్లో మన రాష్ట్రంలో ఆరు సాగునీటి ప్రాజెక్టులకు కేంద్రం నిధులు ఇస్తామన్నది, అవి ఇవ్వట్లేదని అడగండి.
లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉమ్మడి ఆస్తుల పంపకం మీద అడగండి. సో అంటే అడగాల్సిన సబ్జెక్టులు బోల్డ్ ఉన్నాయి, అవి ఏమీ లేకుండా జస్ట్ మిగిలిన అడగాల్సినవన్నీ జస్ట్ ఒక్క రెండు నిమిషాలు అడిగి అవసరం లేని అనవసరమైన సబ్జెక్ట్ని అక్కడ అడిగారు అంటే, సో అంటే ఈ ప్రభుత్వాన్ని ఢిల్లీ స్థాయిలో బదనాం చేయాలనుకున్నారా, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు అని చెప్పి ఢిల్లీ స్థాయిలో చెప్పాలనుకున్నారా? అదే అనుకున్నారు. ఆ ఒక్క అదే మెయిన్ అజెండా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో శాంతి, ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేవు, శాంతి భద్రతలు కంట్రోల్లో లేవు, కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టేయండి. అది ఢిల్లీలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ధర్నా అజెండా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, అమలు చేయడం లేదు. ఈరోజు మిథున్ రెడ్డి గారు లోక్సభలో లేవనెత్తిన పాయింట్. యాక్చువల్లీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులు అయింది. నేను కూడా నిన్న ఒక వీడియోలో చెప్పా, మీరు పథకాలు ఇస్తారో ఎవరో చెప్పేయండి, నాంచడం కరెక్ట్ కాదు అని. ఇప్పుడు కూడా చెప్తున్నా, వాళ్ళకి విపక్ష పార్టీల నాయకులకు అవకాశం ఇస్తున్నారు. సో ఇక్కడ చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచించాల్సింది ఏంటంటే, పథకాలు ఎలాగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే దెబ్బ అయిపోతారు. లేదు పథకాలు ఇచ్చే ఉద్దేశం లేదా, కొన్నాళ్ళు ఆపుతారా, మంచిదే, రాష్ట్రానికి నిజంగా మంచిది, మంచి రోజులు వచ్చినట్టే. కొన్ని పథకాలను ఆపేస్తే రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినట్టే, ఫ్రీబీస్ ఆపేస్తే రాష్ట్రానికి నిజంగా మంచి రోజులు వచ్చినట్టే. కానీ అది ఎవరూ చేయలేరు, అంత సాహసం ఎవరూ చేయలేరు. ఎందుకంటే జనం డబ్బులు రుసిమరిగారు, డబ్బులు రుసిమరిగిన తర్వాత అలా ఇవ్వకుండా ఆపలేరు. సో డబ్బులు ఇవ్వాల్సిందే, ఎలాగో ఇస్తారు కాబట్టి ఒక డేట్ చెప్పేయండి, ఇదిగో పలానా నెలలో ఈ పథకం ఇస్తాం, పలానా నెలలో ఈ పథకం ఇస్తామని చెప్పేస్తే విపక్షాలు కొంచెం కంట్రోల్లో సైలెంట్గా ఉంటారు, వాళ్ళకి అవకాశం ఉండదు. మేము తల్లికి వందనం అమలు చేస్తాం, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇస్తాం, ఇదిగో మేము ఉచిత బస్సు అమలు చేస్తాం ఈ టైంకి, మేము ఆడబిడ్డ నిధి అమలు చేస్తాం, అది డిసెంబర్ నుంచి అమలు చేస్తాం, లేదా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తాం అని ఈ పథకాలకు సంబంధించి ఒక డేట్స్ చెప్పేస్తే విప అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం అంతా సంక్షేమ పథకాల మీదే ఉంది. ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదనే బురద చల్లడం మీదే వైసీపీ రాజకీయం, వైసీపీ భవిష్యత్తు డిపెండ్ అయి ఉంది. వాళ్ళ రాజకీయానికి ప్రశ్నించే అవకాశం లేకుండా చేయాలంటే, వాళ్ళ నోర్లు ముయించాలి అంటే ఏకైక వీళ్ళు చేయాల్సిన ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే ఎప్పుడు ఏ పథకం ఇస్తామని చెప్పడం. ఆరు నెలల తర్వాత ఇస్తామన్నా సరే ఇప్పుడు నుంచి చెప్పేస్తే బెటర్. లేదు వన్ ఇయర్ తర్వాత ఇస్తామన్నా ఇప్పుడు నుంచి చెప్పే ఇప్పుడు ఇప్పుడు మేము ఇవ్వలేం, వన్ ఇయర్ తర్వాత వచ్చే సంవత్సరం ఇస్తాం, వచ్చే సంవత్సరం జూలైలో అమలు చేస్తామని చెప్పేసిన నో ప్రాబ్లం. సో అప్పుడు వాళ్ళు చేయాల్సిన రాజకీయం చేసుకుంటారు. అలా కాకుండా నాంచడం వలన డబ్బులు చూ ఏంటిది అప్పులు చూస్తే ఇన్నోటి ఉన్నాయి, ఆర్థికంగా విధ్వంసం జరిగింది, ఇచ్చిన హామీలు చూస్తే భయం వేస్తుంది అనే మాటలు మాట్లాడడం వలన కొంత చులకన భావన ఏర్పడుద్ది. ప్లస్ విపక్షాలకు అది ఆయుధంగా మారుతుంది. ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు చేశారుగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉంది అని. సో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని తెలిసి, ఆర్థికంగా విధ్వంసం జరిగింది అని తెలిసేగా ఈ హామీలన్నీ ఇచ్చారు. సో ఇప్పుడు హామీల నుంచి తప్పించుకు తప్పించుకుంటున్నారని నేను అంటలా. హామీల గురించి ఒక రకమైన సందేహాలు క్రియేట్ చేస్తుంది ఈ ప్రభుత్వమే, అవకాశం ఇస్తుంది విపక్ష నా విపక్ష నాయకులకు. సో అది కరెక్ట్ కాదు. అందుకే వీళ్ళు లోక్సభలో అడగాల్సిన అవసరం లేకపోయినా అడుగుతున్నారు. ఎందుకంటే ఢిల్లీ స్థాయిలో కూడా ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే టార్గెట్ కేవలం. Thank you.